దొంగల ఎత్తుగడలను పోలీసులు చిత్తు చేస్తున్న ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించి దొంగతనాలు వదలడం లేదు. కటకటాల్లోకి వెళ్లిన బెయిల్పై వచ్చి కొత్త వ్యూహాలతో కొల్లగొడుతున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో పట్టుబడిన దొంగల నుంచి సేకరించిన సమాచారంతో పోలీసులు అవాక్కయ్యారు. సైబర్ నేరగాళ్ల కుట్రలను భగ్నం చేస్తుంటే లోకల్లో సెల్ ఫోన్లు దొంగిలించి యూపీఐ ద్వారా నగదు కొల్లగొడుతున్న ముఠాను పట్టుకున్న పోలీసులు పట్టుకున్నారు. గతంలో ఏటీఎం కార్డులు క్లోన్ చేసి మోసాలు చేస్తున్న దొంగలను చాకచక్యంగా పట్టుకున్న డీఎస్పీ రాంబాబు ఈసారి ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి ముఠా గుట్టును రట్టు చేశారు.
సెల్ ఫోన్ ఆపేసి ఆ, లేకపోతే సిమ్ తీసేసి ఆడవాళ్ళు చాలా తెలివిగా యాక్ట్ చేశారు. ఆ, కా- సిమ్ తీసేసి ఇది అంటే ఆ,
భామిని మండలానికి చెందిన నారాయణరావు అనే వ్యక్తి పాలకొండ పట్టణానికి రాగా దుండగులు ఆయన మొబైల్ ఫోన్ను దొంగిలించారు. ఆయన ఖాతా నుంచి తొంభై రెండు వేల ఏడు వందల రూపాయలను యూపీఐ ద్వారా చెల్లింపులు చేసేశారు.
దగ్గర దగ్గర
బాధితుడు పాలకొండ పోలీసులను ఆశ్రయించాడు. ఈ మేరకు సైబర్ క్రైమ్ తక్షణమే అకౌంట్ ఫ్రీజ్ చేశారు.
సెల్ ఫోన్ ఆపేసి ఆ, లేకపోతే సిమ్ తీసేసి ఆడవాళ్ళు చాలా తెలివిగా యాక్ట్ చేశారు.
బాధితుడి బ్యాంక్ స్టేట్మెంట్ ఆధారంగా ట్రాన్సాక్షన్స్ గుర్తించి ఎంక్వైరీ చేసి నిందితులను గుర్తించారు.
ఆ, కా- సిమ్ తీసేసి ఇది అంటే ఆ,
నిందితులలో ఇద్దరు పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడికి చెందిన మేకల వెంకటేష్, మహమ్మద్ భాషాతో పాటు గజపతి నగరంకు చెందిన పసుపురెడ్డి గోపీచంద్లను అరెస్ట్ చేశారు.
అది కూడా వీళ్ళు ఎక్కడో వాళ్ళని.
పాలకొండ డీఎస్పీ రాంబాబు మీడియా ముందు హాజరుపరిచారు. వీరి వద్ద నుండి తొంభై వేల రెండు వందల రూపాయలు రికవరీ చేశామన్నారు. ఇన్వెస్టిగేషన్లో తమకు గైడెన్స్ ఇచ్చిన పార్వతీపురం ఎస్పీ మాధవరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. చురుకుగా పనిచేసి కేసు ఛేదించిన సీఐ చంద్రమౌళి, ఎస్ఐ ప్రయోగమూర్తిని ఈ సందర్భంగా అభినందించారు.
అందరికీ నమస్కారం. పత్రికా సోదరులందరికీ కూడా నమస్కారం. ఏం లేదు, ఈరోజు మనకి ప్రెస్ కాన్ఫరెన్స్ ఎందుకు పెడుతున్నామంటే, గతం మన ఇరవై ఇరవై పదకొండు ఇరవై రెండు వేల ఇరవై నాలుగున ఒక కంప్లైంట్ మనకు బోడేపు నారాయణరావు గారు అని, అతను భామిని మండలం వడ్డం గ్రామం, అతను ఒక కంప్లైంట్ మనకి ఇచ్చారు. ఏంటంటే ఆ- ఆ రోజు అంటే ఇరవై పదకొండు ఇరవై నాలుగున పని మీద పాలకొండ వచ్చారు. పాలకొండ వచ్చిన తర్వాత పని చూసుకుని కాంప్లెక్స్ మళ్ళీ తిరిగి వెళ్ళే క్రమంలో కాంప్లెక్స్లో ఒక మొబైల్ ఫోన్, అతని మొబైల్ ఫోన్ పోయింది. ఆ- ఆ మొబైల్ ఫోన్ యూజ్ చేసి ఆ, దాంట్లో ఆయన ఫోన్ పే నుంచి ఆ, మొత్తం amount ninety two thousand rupees వరకు ఆ, వాళ్ళు కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు విత్డ్రా చేస్తారని చెప్పి మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మనం కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. రెండు వందల ఇరవై ఒకటి బై ఇరవై నాలుగు అండర్ సెక్షన్ ట్వంటీ ఫోర్గా కేసు నమోదు చేసుకొని పాలకొండ సిఐ గారికి దాంట్లో IT act కూడా ఆ, రావడం వల్ల పాలకొండ సిఐ గారికి ఇన్వెస్టిగేషన్ ఇవ్వడం జరిగింది. అయితే అదే క్రమంలో అతను ఇచ్చారు, ఆ దాని మీద మనం ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నాము. అదే ఈ మధ్యన మళ్ళీ ఇరవై మన మనకి ఇరవై ఒకటో తారీఖున ఆ, కూడా కాంప్లెక్స్ లోనే ఆ, ఒక మొబైల్ ఫోన్ పోవడం జరిగింది. ఈ మొబైల్ ఫోను పోయి దాంట్లో గురించి కూడా అమౌంట్ ఫోన్పే ద్వారా అదరు దీని ద్వారా వాళ్ళు amount forty four thousand forty five thousand five hundred వీళ్ళు దొంగలు తీస్తారని చెప్పి మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద ఆల్రెడీ మొదటి కేసులో మన సిఐ గారు వీళ్ళ టీమ్స్ దీన్ని పెట్టి సిడిఆర్లు ఎనాలిసిస్ ఇవన్నీ చూసుకుని ఐపీఆర్ అని చెప్పి దాని ద్వారా వీళ్ళు మొబైల్ ఎక్కడ ఉన్నాయి ఏంటని చెప్పి ట్రాక్ చేసి వీళ్ళని ట్రాక్ చేసి చేస్తున్న క్రమంలో మనకి నిన్న కదా అదే అదే ఆ క్రమంలో వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా ఏం వాడుతున్నారో మనము ట్రాక్ చేస్తున్నాము. ట్రాక్ చేస్తున్న క్రమంలో ఈరోజు ఉదయము మనకి అదే మనం ఏదైతే నెంబర్స్ మనం ట్రాక్ చేస్తున్నాం ఫోన్ క్రైసిస్లో వాళ్ళు మన పాలకొండలోనే వాళ్ళు తాలూకా టవర్ లొకేషన్స్ అవి రావడము, వాళ్ళని మన మెయిన్ రోడ్లో ఉన్న సీతారాం లాడ్జ్ దగ్గరలో వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది. క్యాచ్ చేసి వాళ్ళు ఏంటంటే మేకల వెంకటేష్, ఈయన ఎరుకుల బై క్యాస్ట్ ఆకివీడు గ్రామము, అలాగే పసుపులేటి గోపీచంద్ అని ఇతనికి బామర్ది అవుతాడు. అంటే ఇతను చిన్న బగ్గాము, బగ్గాము కొత్త బగ్గాము, గజపతి నగరం జిల్లా. అలాగే ఈ వెంకటేష్ తాలూకా ఫ్రెండ్ మహమ్మద్ బాషా అని ఇతను కూడా ఆకివీడు. వీళ్ళు ముగ్గురు ఇక్కడికి మనకు పట్టుకోవడం జరిగింది. అయితే వాళ్ళు ఇక్కడ ఈ మన ప్రాంతంలో ఈ సెల్ ఫోన్లు దొంగతనాలు చేసి ఆ సెల్ ఫోన్లో ఎవరైతే ఉన్నారో వీక్ పాస్పోర్ట్స్ పాస్వర్డ్స్ గట్రా ఉన్నారో ఆ పాస్వర్డ్స్ నాలుగు వాడికి ఈ మొబైల్ అంటే బ్యాంకింగ్లో ఉన్నటువంటి అమౌంట్ నాలుగు అకౌంట్స్ ఎంత అమౌంట్ ఉంటే అంత విత్డ్రాకి విత్డ్రా కాకుండా ఏం చేస్తారంటే వీళ్ళు ఎవరి దగ్గరికైనా వెళ్ళి నాకు క్యాష్ కావాలో మీకు ఫోన్పే చేస్తామని చెప్పడము, వాళ్ళు క్యాష్ తీసుకొని ఫోన్పే వాళ్ళకి చేయడం, అలా చేసి ఆ రకంగా డబ్బులు వీళ్ళు సంపాదిస్తుంది. వాళ్ళని మనం పట్టుకోవడం ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అది ఇదంతా కూడా వాళ్ళు ఈ టెక్నాలజీని యూజ్ చేసే మనం పట్టుకోవడం జరిగింది. వాళ్ళ ట్రాకింగ్ మన పాత ఫోను ఈ కొత్తగా మొన్న రీసెంట్గా ఇరవై ఒకటో తారీఖున జరిగిన దీన్ని బట్టి మన టెక్నాలజీ ప్రకారం వీళ్ళు ట్రాక్ చేసి ఐపీఐ ద్వారా ట్రాక్ చేసి అదే లక్కీగా మన ఏరియాలో నాలుగు సంచరించడం వలన ఇమీడియట్గా మనం పట్టుకోవడం జరిగింది. అది దీంట్లో మొత్తం మనము ఆ పాత ఫస్ట్ ఫోన్లో ఫస్ట్ కేసులో తొంభై రెండు వేల ఐదు చిల్లర పోయింది. మొన్న కొత్త కేసు ఇరవై ఒకటిన జరిగిన దాంట్లో నలభై ఐదు వేల ఐదు వందలు పోయింది. అయితే మొదటి కేసులో మనకి నలభై ఎనిమిది వేల రూపాయలు చిల్లర బ్యాంకులో అతను వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేయడం వల్ల ఫార్టీ ఎయిట్ అంటే యాక్చువల్గా అది మనకి యాభై ఐదు వేల రెండు వందల రూపాయలు ఫ్రీజ్ అయినట్టు వచ్చింది. కానీ రియల్గా ఫ్రీజ్ అయ్యే టైంకి అంటే ఆయన కంప్లైంట్ ఇచ్చేయడానికి ఫ్రీజ్ అయ్యే టైంకి మధ్యలో గ్యాప్లో కూడా కొంత లాగడం వల్ల బ్యాంక్ అకౌంట్స్ వెరిఫై చేస్తే దాంట్లో నలభై ఎనిమిది వేలు నలభై ఎనిమిది వేలు అక్కడ ఉన్నట్టు మనకు తెలిసింది. అది ఉంది. అయితే ఈ వన్ నైన్ త్రీ జీరోకి ఇమ్మీడియట్గా మనం జరిగిన ఏదైనా అఫెన్స్ మీకు మెసేజ్లు వచ్చిన వన్ అవర్ లోపు ఏదైనా ఫోన్ చేసి చెప్తే మనకు కొంత అవకాశం ఉంటుంది. మనం పోయిన అమౌంట్ కొంత బ్యాంకుల ద్వారా మనం ఫ్రీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అతను ఆ కేసులో చేయడం వల్ల ఆ నలభై ఎనిమిది వేల రూపాయలు మనకు అతను సేవ్ అవ్వగలిగాడు. ఇప్పుడు మిగిలిన బ్యాలెన్స్ డబ్బులు దీంట్లో మొన్న రెండో కేసులో మొత్తం కూడా మనము ఇలా ముగ్గురు దగ్గర మనం రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు నలభై నలభై రెండు వేల రూపాయలు ఇరవై రెండు వందల ఒకరి దగ్గర, ఇరవై ఆరు వేల ఇరవై ఎనిమిది వందల ఒకరి దగ్గర, ఇరవై ఒక్క వేల రెండు వందలు ఒకరి దగ్గర, మొత్తం తొంభై వేల రెండు వందల రూపాయలు వీళ్ళకి వీళ్ళ దగ్గర మనము రికవర్ చేయడం జరిగింది. అలాగే రీసెంట్గా మొన్న ఇరవై ఒకటి నాలుగును పోయినటువంటి ఆ కేసులో పోయిన మొబైల్ ఫోన్ కూడా మనం ఈ ఈ వెంకటేష్ ఏ వన్ ఎవరైతే ఉన్నారో మేకల వెంకటేష్ అని ఆయన దగ్గర కూడా ఆ ఫోన్ కూడా మనం రికవర్ చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో కొద్దిగా ఈ మొబైల్ ఫోన్లు దొంగతనం చేయడం ఈజీగా అవుతుందని ఉద్దేశంతో రిపీటెడ్గా ఇక్కడికి వస్తున్నారు. అయితే మనము టెక్నాలజీ ఉపయోగించి వాళ్ళని ట్రాక్ చేసి నా సంగతి వాళ్ళు తెలియక మళ్ళీ ఇక్కడ మూడోసారి నేరం చేయడానికి వచ్చి మనకి ఇక్కడ దొరకడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మనం సిఐ అండ్ టీమ్కి మన palakonda సిఐ గారు బాగా ఎఫర్ట్స్ పెట్టారు. దీంట్లో టెక్నాలజీ అంతా వాడి వాళ్ళకి సపోర్ట్ చేసిన S I Palakonda plus home guard Ramesh ఇంకా అండ్ అదర్స్ పేరు వీళ్ళందరినీ అక్కడ ట్రాక్ చేయడంలో అంత ఉపయోగం. కాబట్టి వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను ఈ టెక్నాలజీని వాడి. అయితే ప్రజలకి ఈ సందర్భంగా రిక్వెస్ట్ ఏంటంటే ఏదన్నా ఎక్కడన్నా ఏదన్నా ఇన్సిడెంట్ పోయిన పోయినా కానీ ఏదన్నా సైబర్కి సంబంధించి అయితే వన్ నైన్ త్రీ జీరోకి ఇమ్మీడియట్గా ఎక్కడ డబ్బులు రిలేటెడ్ పోతే ఇమ్మీడియట్గా one nine three zero one hour లోపు, అంటే గోల్డెన్ అవర్ లాంటిది అనమాట. వన్ అవర్ లోపు కానీ మనం ఫోన్ చేయగలిగితే అమౌంట్ అది ఫ్రీజ్ అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి అది ఈ సందర్భం మరొకసారి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. సైబర్ ఈ దీనికి సంబంధించి ఏదన్నా డబ్బులు ఎక్కడైనా పోయినట్టు కానీ ఏమైనా ఓటీపీలు చెప్పడం వల్ల పోవడం కానీ ఏదైనా చేస్తే పాస్వర్డ్స్ కాంప్రమైజ్ అవ్వడం వల్ల ఎవరైనా చెప్పడం కానీ పోతే one nine three G three జీరోకి ఇమీడియట్గా చేయాలి. అది వన్ అవర్ తర్వాత అయితే మనకి సోర్సెస్ తక్కువ ఉంటాయి. With in the one hour అయితే మ్యాక్సిమం మనకి అవకాశం ఉంటుంది. అది కొద్దిగా మనం ఫస్ట్ కేసులో వన్ అవర్ లోపు అవడం వల్ల మనకి.